నడుంకట్టు కథ. రచన పట్రాయుడు కాశీవిశ్వనాథం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శివలింగపురం అనేది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామానికి రవాణా సౌకర్యం లేదు. ఆ గ్రామంలో పాఠశాల లేదు. చదువుకోవాలంటే చాలా దూరం నడిచి వెళ్ళాలి. ఆ గ్రామంలో చదువుకునే వారి సంఖ్య తక్కువ. అదే గ్రామానికి చెందిన వివేక్ అనే యువకుడు ఉన్నత చదువులు పూర్తి చేసుకుని స్వగ్రామానికి వచ్చాడు. అన్నింటా వెనకబడి ఉన్న తన గ్రామం రూపురేఖలు మార్చాలి అనుకున్నాడు. అందుకు తగిన ప్రణాళిక రచించాడు. గ్రామస్తులు అందర్నీ ఒక చోటకు చేర్చి వారిని చైతన్యపరిచాడు. చదువు విలువ చెప్పాడు. పచ్చదనం, పరిశుభ్రత ఆవశ్యకతను తెలియజేశాడు. రహదారి సౌకర్యం లేకపోవడం వల్ల పడే ఇబ్బందుల్ని గుర్తు చేశాడు. గ్రామస్తులు అందరూ చేయి చేయి కలిపారు. మొదటగా మట్టితో చక్కని రహదారిని నిర్మించారు. రహదారికి ఇరువైపులా చెరువు గట్ల మీద మొక్కలు నాటారు. గ్రామాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దారు. గ్రామంలో బడి ఏర్పాటు చేస్తే గ్రామంలో ఉన్న పిల్లలందరినీ ఆ బడిలోనే చేర్చుతామని గ్రామస్తులు చెప్పారు. వివేక్ గ్రామ పెద్దలతో కలిసి పట్నం వెళ్ళి అధికారులను కలిశాడు. తమ గ్రామస్తులు చేసిన కృషిని వివరించాడు. అధికారులు గ్రామాన్ని సందర్శించారు. గ్రామస్తులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. స్వచ్ఛ గ్రామంగా ప్రకటించారు. సిమెంటు రోడ్లను, పాఠశాలను మంజూరు చేశారు. గ్రామాభివృద్ధికి కారకులైన గ్రామస్తులను, వారిని చైతన్యపరిచిన వివేక్ను అభినందించారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ, మా గ్రామస్తులంతా నడుం కట్టబట్టి ఈ కార్యక్రమం విజయవంతమైంది అన్నాడు. వివేక్ చెప్పిన మాట సోములుకి అర్థం కాలేదు. సమావేశం తర్వాత వివేక్ని కలిసి, అల్లుడు, అందరం నడుంకి తువ్వాలు ఎప్పుడూ కడుతూనే ఉన్నాం, మళ్ళీ నువ్వు మేమంతా నడుం కడితే రోడ్డొచ్చింది అన్నావేంటి అని అడిగాడు. నడుం కట్టడమంటే పూనుకోవడం. ఇది ఒక పలుకుబడి. మీరంతా తువ్వాలు భుజాన వేసుకోవడమో నడుంకి కట్టడమో చేస్తారు కదా, అలాగే ఏదైనా పనికి ఉపక్రమించే ముందు పనికి ఆటంకం కలగకుండా నడుముకు బలం చేకూర్చడానికి భుజం మీద ఉన్న తువ్వాలను నడుం చుట్టూ కట్టుకుంటారు కదా, అదే నడుం కట్టడం అంటే. వైదిక కర్మలలో ఈ ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది అని వివరించాడు వివేక్. అదేనా, ఏదో అనుకున్నానులే, మీరు చదువుకున్నాళ్ళు, మీకన్నీ తెలుస్తాయి అన్నాడు సోములు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.